యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము.
యేసు ఆ చిరక పుచ్చుకొని,
యేసు ఆ చిరక పుచ్చుకొని
సమాప్తమైనదని చెప్పి,
సమాప్తమైనదని చెప్పి, తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి, ఆత్మను అప్పగించెను.
ఇక్కడ మనం చూసినట్లయితే ఏమని చెప్తున్నారండి? ఆరో మాటగా సమాప్తమైనది అని చెప్పేసి చెప్తున్నారు. సమాప్తమైనది అంటే ఏం సమాప్తం అయ్యింది చెప్పండి? ఏం సమాప్తమైంది? ఇక్కడ నా ప్రాణం పోయింది, ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి దేవుడు ఈ లోకరీత్యా మానవరీత్యా ఉన్నాడు కాబట్టి మానవుడిగా నేను ఇక్కడ చనిపోతున్నాను అని చెప్పేసి సమాప్తమైందని చెప్పాడా, లేకపోతే ఏమని చెప్తున్నాడు? సమాప్తం అంటే ఏంటి? ఏమి సమాప్తమైంది? ఏమి సమాప్తమైందంటే దేవుణ్ణి పరలోకంలో తండ్రి కుడి పార్శ్వంలో కూర్చుండేటువంటి గొప్ప మహాగణుడైన దేవుణ్ణి, ఘనమైన రాజుని ఇక్కడికి పంపించారనమాట. ఈ లోకంలోనికి నడిపించారు. అట్టి పంపించేటప్పుడే తండ్రి అయిన దేవుడు కుమారుడికి చెప్తూ ఉన్నాడు, నీకు ఈ చిత్తంని ఇస్తున్నాను, ఈ ప్రణాళిక నేను నీకు చెప్పి పంపిస్తూ ఉన్నాను, నీవు కన్య మరియ గర్భాన పుడతావు, నిన్ను అనేక హింసలు పెడతారు, బాధలు పెడతారు అని చెప్పేసి అని దేవుడు సమస్తమును కూడా కుమారుడికి చెప్పి పంపించి ఉన్నాడు అనమాట. నిన్ను ఈ విధంగా సిలువ వేసి పంపిస్తారు. ఎవరైనా కానీ పుట్టాలి అంటే శారీరకంగా తల్లిదండ్రులకు పుట్టాలి, కానీ మానవులుగా మనల్ని మన పాపంలో నుంచి విడిపించాలి అంటే అతను కూడా పాపం లేనివాడై ఉండాలి. ఆమేన్. మరి పుట్టిన మనం ప్రతి ఒక్కరము కూడా పాపం లేకుండా అయితే పుట్టిన వాళ్ళం కాదు. దావీదు భక్తుడు అంటూ ఉంటాడు, నేను పాపంలోనే పుట్టిన వాడను, నా తల్లి గర్భంలో పాపంలో నేను పిండంనై ఉన్నాను అని చెప్పేసాను. కానీ మన యేసు ప్రభు వారు ఎట్టి రీతిగా పుట్టాడండి? పరిశుద్ధముగా పుట్టాడు. పరిశుద్ధమైనటువంటి వాడు. ఆయన జీవించు స్థలము పరిశుద్ధమైనది, ఆయన పుట్టిన స్థలము పరిశుద్ధమైనది, ఆమె యొక్క తల్లి గర్భం ఎటువంటిదంటే పరిశుద్ధమైనటువంటి గర్భం అన్నమాట. అంటే అంతకుముందు ఆమెకి ఎటువంటి బిడ్డలు లేరు. కన్య మరియ గర్భాన్ని అంటే అసలు ఈ కన్యకి బిడ్డలే పుట్టరు. అట్లాంటిది దేవుడు ఏ మానవుణ్ణి టచ్ చేయని స్థితిలో ఉన్నటువంటి యవనస్తురాల్ని తన పరిశుద్ధాత్మతో నింపి అటువంటి మంచి స్త్రీకి దేవుడు పుట్టించాడనమాట కుమారుడిని. అయితే మరి అన్ని ముందుగానే చెప్పి ఉన్నాడు దేవుడు, అన్ని శ్రమలు పడాలి నువ్వు అని చెప్పేసి అన్నిటికీ అంగీకరించి దేవుడు తన తండ్రి చిత్తానికి ఒప్పుకొని ఈ లోకంలోనికి వచ్చాడనమాట. ఆమేన్. మరి మనం కూడా ఈ లోకంలో ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు సమాప్తమైనది అంటే అసలు ఫస్ట్ దేవుడు ఏం సమాప్తం చేశాడు, అసలు దేవుడు కుమారుడికి ఏం చెప్పి పంపించాడు అని అంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 34వ వచనంలో ఉంటది. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమునై ఉన్నది. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే తన శిష్యులందరూ ప్రార్థనలు పెట్టుకొని కూటములు అట్లా జరుగుతూ ఉంటే తర్వాత రోజుకి అందరూ నీరసించిపోతారు, ప్రభు ఉపవాసం ఉన్నారు, వారికి ఆహారం కావాలంటే అందరూ భుజిస్తారు, వారికి ఆహారం సిద్ధపరుస్తారు. అయితే దేవా నువ్వు కూడా భోంచేద్దు రా అని చెప్పేసి అంటే, లేదు నాకు ఆహారం ఉంది అంటే ఎవరైనా వేరే వాళ్ళు తెచ్చారేమో ఆహారం దేవుడికి అని చెప్పేసి తన శిష్యులు అనుకుంటారు. కానీ అక్కడ దేవుడు చెప్తూ ఉంటాడనమాట, నా తండ్రి చిత్తము నెరవేర్చడమే నాకు ఆహారము అని చెప్పేసానని. ఆమేన్. మరి అసలు తండ్రి చిత్తం ఏమై ఉందండి మనం చూద్దాం. లూకా సువార్త 4వ అధ్యాయము 18వ వచనంలో మనం చూసినట్లయితే అసలు తండ్రి చిత్తం ఏంటో మనకు తెలుస్తుంది అనమాట.
ప్రభు ఆత్మ నా మీద ఉన్నది,
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది,
బీదలకు సువార్త ప్రకటించుటకై
బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను,
చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును,
గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకును
ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు
ఆయన నన్ను పంపి ఉన్నాడు అని వ్రాయబడిన చోట ఆయనకు దొరికెను.
ఆయనకు దొరికెను. ఆమేన్. ఇక్కడ దేవుడు అసలు తండ్రి అయిన దేవుడు కుమారుని ఎందుకు పంపించాడంటే బీదలకు సువార్త ప్రకటించింది, తండ్రి చిత్తం నెరవేర్చాలి అని చెప్పి దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు. మరి ఇక్కడ తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కదండి. మనం చూసినట్లయితే బీదలకు సువార్త ప్రకటించాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన నేనే యూదుల రాజు అని చెప్పుకోలేదు, కానీ ధర్మశాస్త్రమునే కాదు, నేను ఈ లోక రక్షకునిగా వచ్చాను, మీరు నన్ను విశ్వసించండి అని చెప్పేసి అని దేవుడు ప్రతి ఒక్కరికి, బీదలేమి, ధనికులేమి, గనులేమి, అల్పులేమి, ప్రతి ఒక్కరికి తన సువార్తను అందించాడు. అలాగే చెరలోనున్న వారికి విడుదలను కలుగు చేశాడు. అవునా కాదండి? గ్రుడ్డి వారికి చూపునిచ్చాడు, గ్రుడ్డి వారికి, వ్యాధిగ్రస్తులకి, దెయ్యములతో ఉన్న వారికి దేవుడు తనకి ఏదైతే చిత్తంను అప్పగించాడో తన చిత్తమును సమాప్తము చేసి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు తన చిత్తమును అంటే తండ్రి చిత్తమును ఏదైతే కుమారునికి అప్పజెప్పాడో ఆ చిత్తమును దేవుడు సమాప్తం చేసి ఉన్నాడు. రెండవదిగా ఏమి సమాప్తం చేశాడంటే ధర్మశాస్త్రమును సమాప్తం చేశాడు. రోమీయులకు రాసిన పత్రిక మనం చూసినట్లయితే 8వ అధ్యాయము 2వ వచనము లాస్ట్ లైన్ నుంచి చదవండి. ఎట్లనగా
ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో
ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను.
దానిని దేవుడు చేసెను.
ఆమేన్.
ఆమేన్.
ధర్మశాస్త్రం కూడా కొన్ని వాటిని చేయలేకపోయిందంటండి. వాటిని దేవుడు చేయడానికి ఈ లోకంలోనికి వచ్చాడు.
ఆమేన్.
ధర్మశాస్త్రం కూడా సమాప్తము చేసేసాడు. ఆమేన్.
ఆమేన్.
అలాగే మనం చూసినట్లయితే 8వ అధ్యాయం 3వ వచనంలోని రోమీయులకు రాసిన పత్రికలోనే శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని
శరీరము అనుసరింపక ఆత్మ అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప
పంపి,
పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించును.
ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
ఇక్కడ మనం చూసినట్లయితే ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయిందండి? మన పాపములను క్షమించలేకపోయింది. అప్పట్లో ఏంటంటే ధర్మశాస్త్రం ఉన్న దినాల్లో చిన్న తప్పు చేయనివ్వండి, అది ఎటువంటిదైనా కానీ, ఇతరులు మనల్ని కొడితే మనం తిరిగి కొట్టొచ్చు, ఇతరులు మనల్ని దూషిస్తే మనము వాళ్ళని దూషించవచ్చు. ప్రతి దానికి కంటికి కన్ను పంటికి పన్ను అనే విధంగా ఉండేది. కానీ దేవుడు వచ్చిన తర్వాత ఏమన్నాడండి? నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువులను ప్రేమించాలి. ధర్మశాస్త్రము చెప్పిన దాన్ని అది చెయ్యలేకుండా ఉన్న దాన్ని కూడా దేవుడు కంప్లీట్ చేసేసాడు, సమాప్తము చేసి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
ధర్మశాస్త్రమును సమాప్తం చేశాడు రెండవదిగా. మూడవదిగా మనం చూసినట్లయితే తెర ఏంటంటే ధర్మశాస్త్రం ఉన్నటువంటి దినాల్లో ప్రధాన యాజకుడు, యాజకుడు అని చెప్పేసి అని ఉండేవాళ్ళు. అంటే ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము ఉండేది. పరిశుద్ధ స్థలమునకు అతి పరిశుద్ధ స్థలమునకు మధ్యలో ఒక పెద్ద తెర ఉండేది అనమాట. అటువంటి తెరను కూడా దేవుడు సమాప్తం చేస్తున్నాడు. మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనంలో ఒకసారి చూడండి, 51వ వచనం.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రిందికి వరకు రెండుగా చినిగెను.
అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింది వరకు రెండుగా చినిగెను. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఏంటంటే దేవాలయపు తెర ఏంటంటే అసలు ఇప్పుడు మనం అంటే ఫ్రీగా వచ్చి ఎప్పుడు కావాలంటే ఎప్పుడు ప్రేయర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. అప్పట్లో అయితే ప్రధాన యాజకుడు మాత్రమే ఇయర్లీ వన్స్ వచ్చి మన అంటే ఇశ్రాయేలు ప్రజల నిమిత్తమే కానివ్వండి, ఎవరైతే దేవుని నమ్ముకొని ఉన్నారో వాళ్ళ నిమిత్తము పశ్చాత్తాప పడడానికి పాప పరిహారార్థ బలులు ఉండేవి అప్పట్లో. ఇప్పుడు మనకిలాగా ప్రేయర్స్ చేసుకోవడం కానివ్వండి, కృతజ్ఞత కూడికలు అట్లుండేవి కాదు, బలులు ఉండేవి అనమాట. గువ్వలని, పిచ్చుకలని, పిట్టలని, కోడలు, దూడలు ప్రతిదీ కూడా శ్రేష్టమైన తీసుకొచ్చి దేవునికి అర్పించాలన్నమాట. అటువంటి గొప్ప బలుల్ని వాటన్నిటిని కూడా దేవుడు అన్నిటినీ సమాప్తం చేసేసాడు. ఇక అట్లా కాదు, నా బిడ్డలు నాతో మాట్లాడుకోవడానికి సంధి కుదుర్చుకున్నాడు అనమాట. ఆమేన్.
ఆమేన్.
ప్రధాన యాజకుడు వచ్చి ఇయర్లీ వన్స్ నాతో మాట్లాడడం కాదు, నా బిడ్డలందరూ నాతో మాట్లాడాలి, వారందరినీ నేను రక్షించుకోవాలి అని చెప్పేసి నన్ను దేవుడు ఆశ కలిగి ఆ తెర అన్నటువంటిది. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు మరలా బిగ్గరగా కేక వేసినప్పుడు దేవాలయపు తెర రెండుగా చినిగిన అనమాట. ఆమేన్. ఆ తెర అనేటువంటిది చాలా పొడవు, చాలా వెడల్పు, బలమైనటువంటిదిగా ఉంటదంటండి.
ఆమేన్.
మరి అటువంటి తెర ఎవరు చింపకుండా, అసలు ఎవరు దానిని ముట్టకుండానే దేవుడు సిలువలో పలికిన మాటను బట్టి ఆ తెర అనేటువంటిది చినిగిపోయింది. ఆమేన్. మరి నిజంగా దేవుడికి పాపులమైన మనకి మధ్యలో ఉన్నటువంటి సంధిని అంటే ఏమంటారు, అడ్డుగోడని దేవుడు పడగొట్టేసేసాడు.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఇక మనం ఎప్పుడైనా కానీ మన పాపముల నిమిత్తమే కానివ్వండి, మనకున్న అవసరతల నిమిత్తమే కానివ్వండి, ప్రతి దాని నిమిత్తమై మనం దేవుని యొద్దకు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు.
ఆమేన్.
మనం దేనినైనా అర్పించాలి, పాప పరిహారార్థ బలి కానీ అపరాధ పరిహారార్థ బలులు కానీ అవేమి అర్పించాల్సిన అవసరము ఉండదన్నమాట.
ఆమేన్. దేవుడు మనకి ఇట్టి గొప్ప కృపనిచ్చినందుకే దేవుడు నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అండ్ ఇంకొకటి ఏంటంటే దేవుడు ఏమి క్లియర్ సమాప్తం చేసి తెరని కూడా సమాప్తం చేశాడు. అసలు తెర ఏంటంటే మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే ఆ తెర అనేది ప్రధాన యాజకుడు ఆ తెర లోపలికి వెళ్ళాలి. కానీ ఇక్కడ తెర ఎట్లా కంప్లీట్ అయిందండి? మరి ఎవరు మనకి ప్రధాన యాజకుడిగా ఉన్నారు? చూడండి, హెబ్రీ పత్రికలో ఉంటది. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే, సహోదరులారా,
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు
యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుక.
మనకు ధైర్యం కలిగి ఉన్నది కనుకను.
ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఆయన శరీరమే ఒక తెరగా ఉందంటండి. ఇక్కడ మనం చూసినట్లయితే అప్పట్లో ప్రధాన యాజకులు ఉండేవాళ్ళు, కానీ ఇందాక మనం పాడుకున్నట్టు ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళిపోయాడు. ఇక సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు వెళ్ళాల్సిన పని లేదండి. మన ప్రధాన యాజకుడు వచ్చాడు, మన కోసం సిలువలో మన పాపముల నిమిత్తమై తన ప్రాణాన్ని అర్పించాడు, వెళ్ళిపోయాడు. ఇక ప్రధాన యాజకుడితో మనకి పని లేదనమాట. మనం ఇక ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కింద మనం చూసినట్లయితే పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఆమేన్.
ఆమేన్.
నేను పాపిని, నేను ఇటువంటి స్థితిలో ఉన్నాను, నేను అల్పురాలిని అని చెప్పి మనం అనుకోవడానికి వీల్లేదండి. దేవుడు ఏం చెప్తున్నాడు? పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి నేను నీకు ధైర్యమునిచ్చి ఉన్నాను. ఆమేన్. నిజంగా అండి, మరి అప్పటి దినాల్లో ధర్మశాస్త్రం ఏదైతే చేయజాలకపోయినదో దానిని దేవుడు తన కుమారుని పంపించి సమస్తమును కూడా సమాప్తం చేసి ఉన్నాడు. ఆమేన్. ఇంకొకటి మనం చూసినట్లయితే ఇంకొకటి ఏం సమాప్తం చేశారంటే యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం మనం చూసినట్లయితే
ఆమేన్. 19.
28వ వచనం,
అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి
అటు తర్వాత సమస్తమును సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నానెను.
లేఖనం నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానా నేను.
ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే అప్పటికే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి, సమాప్తం అయిపోయింది.
ఆమేన్.
తండ్రి ఏదైతే చిత్తం అప్పగించాడో, ఏదైతే చెప్పి ఉన్నాడో దాన్ని అంతా నేను చేసేసి ఉన్నాను.
ఆమేన్.
కానీ లేఖనము నెరవేరునట్లు అంటే చెప్పి ఉన్నాడు అనమాట దేవుడు ముందుగానే. నీకు దాహం వేస్తుందని నువ్వు అడిగినప్పుడు నిన్ను సిలువ వేసిన వారు నీకు చేదు దాహం ఇస్తారు అని చెప్పేసి అని చెప్పి ఉన్నాడు. లేఖనం నెరవేర్పు కొరకు మాత్రమే ఆయన దాహం వేస్తుంది అని చెప్పాడు అనమాట. దాహం అంటే మామూలుగా ఈ లోకంలో మనకి వాటర్ దాహం అవుతుందని కాదు, నశించిపోతున్న ఆత్మల దాహం అనమాట. ఆ దాహం గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు.
ఏమనంటే లేఖనము నెరవేరినట్లు. ఇప్పుడు ఆ మాట చెప్తే ఇంకా ఆ మాట చెప్పగానే ఏమన్నాడండి, ఆరో మాటగా సమాప్తం అయిపోయింది అని అన్నాడు. మరి ఆ మాట చెప్తేనే దేవుడు తనకిచ్చిన పనిని నేను కంప్లీట్ చేసినట్టు అని చెప్పేసానని ఐదవ మాటగా దప్పిగొనుచున్నాను అని చెప్పేసానని అన్నాడు. మరి దానికి ముందు ఏముందండి, సమస్తమును సమాప్తమైనవి ఎరిగి. అప్పటికి మొత్తం అన్నీ అయిపోయినాయి. దేవుడు నాకు ఇచ్చాడు, కొన్ని మిషన్స్ ఇచ్చాడు, కొన్ని టాస్క్స్ ఇచ్చాడు. ఇంపాసిబుల్ అని అనుకున్న వాటన్నిటి నేను పాసిబుల్ చేశాను, అయిపోయింది. ఈ ఒక్క మాటతో నా తండ్రి చిత్తానికి నేను లోబడుతున్నాను అని చెప్పేసానని ఆరో మాటగా సమాప్తం చేశాడు. ఏవైతే ధర్మశాస్త్రములు చేయలేదో, లేఖనములు చేయలేదో వాటన్నిటినీ కూడా దేవుడు సమాప్తము చేస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
మనం చూసినట్లయితే మత్తయి సువార్తలో ఉంటుంది 24వ అధ్యాయము 35వ వచనంలో, ఆకాశమును భూమి గతించును గాని నా మాటలలో పల్లైనను పోదు అని చెప్పేసినాడు. అందు నిమిత్తమనే ఎన్నో బాధలు పడ్డాడు. తండ్రి అయిన దేవుడు ఏదైతే చెప్పి ఉన్నాడో, నిన్ను హింసిస్తారు, బాధలు పెడతారు అని చెప్పేసాడు. ముందుగానే దేవుడు చెప్పి ఉన్నాడు అనమాట, ఆకాశమైనా గతిస్తుంది, భూమి అయినను గతిస్తుంది, కానీ నా నోటి నుంచి వచ్చు మాటలో పల్లైనను ఏ మాట అయినను తప్పిపోదు అని చెప్పేసి అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట.
ఏమాత్రం
ఏ మాట కూడా తప్పిపోకుండా ఉండు నిమిత్తమై ప్రభువారు ప్రతి ఒక్క సిలువ యాగములకి మన యొక్క పాపముల నిమిత్తమై తనని తాను సిలువకు అప్పగించుకొని ఉన్నాడు. ప్రతి ఒక్క మాటను కూడా దేవుడు చేసి ఉన్నాడు అనమాట. అట్లాగే ఇప్పుడు మరి మన జీవితాలలో మనల్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి కూడా వారి వారి వ్యక్తిగత జీవితాలను బట్టి ప్రతి ఒక్కరికి దేవుడు ఒక్కొక్క పనిని ఇచ్చి ఉన్నాడండి. ప్రతి ఒక్కరికి కుటుంబ బాధ్యతే కానివ్వండి, సహోదరుల నిమిత్తమే కానివ్వండి, తల్లిదండ్రుల నిమిత్తమే కానివ్వండి, మన చుట్టుపక్కల ఉన్న అన్ని జనుల నిమిత్తమే కానివ్వండి, ప్రతి ఒక్కరికి నీ పక్కనున్న వారిని రక్షించుకోమని దేవుడు ఎవరినో రక్షించమని చెప్పడండి. మనతో ఉన్న వారిని, మనల్ని కాకుండా మనతో ఉన్న వారిని కూడా రక్షించమని. ఎందుకంటే మనము రేపటి దినాన ఆయన న్యాయపీఠం ఎదుటకి వెళ్ళినప్పుడు మన మీద మన నేరారోపణ చేయకుండా ఉండాలి మన హృదయం అనేటువంటిది. ఆమేన్. అట్టి రీతిగా మనం ప్రతి ఒక్కరిని కూడా రక్షించుకోవాలి. వారందరి పట్ల మనం బాధ్యత కలిగి ఉండాలి. మరి మనకి ఇచ్చిన పనులని మనం సమాప్తం చేస్తున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఏదో గుడ్ ఫ్రైడేనే కాబట్టి ఇవాళ ఒక్కరోజు 7 మాటలు తలుచుకొని మనం మర్చిపోవడానికి వీల్లేదని. ప్రతి దినము కూడా మనము ఆయన చెప్పిన మాటను అతిక్రమిస్తూ ఆయన చెప్పిన మాటకు లోబడకుండా మనం ఉన్నట్లయితే మనము దేవుణ్ణి దినదినము సిలువ వేస్తున్నాం అని చెప్పేసి పౌలు భక్తుడు చెప్తూ ఉంటాడు హెబ్రీ పత్రికలోనే. సో మనం ప్రతి ఒక్కరము కూడా తెలుసుకోవాలన్నమాట, దేవుడు సమాప్తం చేశానని చెప్పాడు, మరి మనం సమాప్తమైన దానిని మరలా ఎందుకు రిపీట్ చేస్తూ ఉన్నాము? మన పాపములను ఎందుకు మరలా, మన పాపముల నిమిత్తమై ఎందుకు మరలా మనం దేవునిని సిలువ వేస్తూ ఉన్నామని చెప్పేసి మనల్ని మనం పరిశీలించుకుంటూ ఉండాలన్నమాట. ఇలా యేసు ప్రభు వారు పలికినట్టుగానే ఎఫెసీ పత్రికలో, సారీ తిమోతి పత్రికలో మనం చూస్తున్నట్లయితే 2వ తిమోతి 5వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే పౌలు భక్తుడు కూడా చెప్తాడనమాట.
అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము. ఆమేన్. మన పనిని ఎలా జరిగించాలండి? సంపూర్ణంగా జరిగించాలి. దేవుడు మనల్ని బాప్తిస్మం రక్షణ ఇచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అది కాదండి. నేను బాప్తిస్మం తీసుకున్న నాటి నుంచి దేవుడు నన్ను పిలుచుకునేంత వరకు దేవుడు నాకు ఇచ్చిన పనులను నేను సంపూర్ణం చేయాలి. ఆ విశ్వాసంలో నేను సంపూర్ణంగా ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు పౌలు భక్తుడు సాక్ష్యం చెప్తూ ఉన్నాడు అనమాట, నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణం చేసి ఉన్నాను, మీరు కూడా అట్టి రీతిగా జీవించండి అని చెప్పేసానని పౌలు భక్తుడు తన శిష్యులకి చెప్తూ ఉన్నాడు. మరి నిజంగా ఇచ్చినటువంటి కార్యక్రమాలని, ఇచ్చినటువంటి పనులని ప్రతి ఒక్కరూ మనం సంపూర్తి చేస్తున్నామా లేదా అని చెప్పేసి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ప్రసంగి గ్రంథంలో మనం చూసినట్లయితే 7వ అధ్యాయము 8వ వచనంలో ఉంటది, కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు. స్టార్ట్ చేయడం ఎవరైనా స్టార్ట్ చేస్తారండి, చాలా ఓపికగా ఎనర్జీతో నేను ఇది చేయగలను అని చెప్పేసి అని ఎవరైనా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు 20 డేస్ ఫాస్టింగ్ ఉండాలన్నప్పుడు స్టార్టింగ్లో ఎవరైనా చేస్తారు, ఎండింగ్ వరకు కంప్లీట్ చేస్తున్నారా? విశ్వాసంలో నేను 25 ఇయర్స్ అవుతుంది బాప్తిస్మం తీసుకొని అని అన్నాము. 25 ఇయర్స్లో ఫస్ట్ ఇయర్ నుంచి ఇప్పటికీ మనం అదే స్థితిలో ఉన్నామా? ఏమైనా ఇంక్రీజ్ అయ్యామా, డిక్రీజ్ అయ్యామా? స్టార్ట్ చేయడం ఎవరైనా చేస్తారు, కానీ మన అంతం అనేటువంటిది ఎట్టి రీతిగా ఉందో మనల్ని మనం పరీక్షించుకునే వారంగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
నిజంగా మరి కార్యము ఆరంభం చేసిన వాడు పరిశుద్ధుడు, కార్యమును అంతము చేసిన వాడు కూడా పరిశుద్ధుడు అన్నమాట. దేవుడు సహించుకున్నాడు, సహించుకున్నాడు మన కోసం, మన పాపముల నిమిత్తమై దినమెల్లా కూడా లోబడిన ప్రజల కొరకు చేతులు చాపుతూ ఉన్నాడు అనమాట. అట్టి మన పాపముల నిమిత్తమై, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువకు వేయబడి మా దేవుడు మరి ఏదైతే మిషన్ని కంప్లీట్ చేయమని ఇచ్చాడో ప్రతిదీ కూడా నేను సమాప్తం చేశాను అని చెప్పేశానని దేవుడు పలికి ఉన్నాడు. ఆ సమాప్తము అనేటువంటిది దేవుడు ఏమేమి సమాప్తం చేశాడంటే మరి ఒకసారి మనం చూసుకుందాము. తండ్రి చిత్తాన్ని సమాప్తం చేశాడు, ధర్మశాస్త్రము దేనిని చేయలేకపోయిందో దానిని సమాప్తం చేశాడు. అదే మూడో విధంగా అప్పటి దినాల్లో ఉండేటువంటి తెరను కూడా దేవుడు సమాప్తం చేసి ఉన్నాడు, లేఖనములను సమాప్తం చేసి ఉన్నాడు, తన యొక్క తండ్రి యొక్క మాటలను సమాప్తం చేసి ఉన్నాడు. ఏదైతే పనిని స్టార్ట్ చేశాడో దానిని కూడా సమాప్తం చేసి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
మరి మనలో ఉన్న ప్రతి ఒక్కరము కూడా ఏదైతే మనకి ఇచ్చినటువంటి పనులున్నావో, ఏదైతే దేవుని చిత్తం ఉందో, తండ్రి చిత్తం ఉందో, తండ్రి యొక్క ప్రణాళిక ఉందో, దేవుని యొక్క ఉద్దేశములను మొదలు పెట్టిన వారు మాత్రమే కాకుండా పనిని ముగించే వారంగా మనం కూడా దేవాన్ని ఇచ్చిన పనిని నేను సంపూర్తి చేశాను ప్రభు అని చెప్పే వారంగా ఉందుముగాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడి వాక్యము దీవించు.
ఆమేన్.